Welcome to news focus. నేను మీ స్వా.
ఆకలితో ఉన్నవాడికి విందు భోజనం ముందర పెట్టి చేతులు కట్టేసిన పరిస్థితి ప్రస్తుతం పలాస మున్సిపాలిటీ ఆర్ఓబి నిర్వాసితులకు ఉందని చెప్పాలి. గత ప్రభుత్వ హయాంలో మంత్రిగా చేసిన డాక్టర్ సీదిరి అప్పలరాజు సదరు నిర్వాసితులకు ఆర్ఓబి ఇళ్ల స్థలాల పట్టాలను మంజూరు చేయించి అందజేయడం జరిగింది. మరలా కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయ్యి ప్రస్తుతం పలాస ఎమ్మెల్యేగా ఉన్న గౌతు శిరీష మరలా ఆర్ఓబి నిర్వాసితులకు అదే స్థలంకు ఇల్లు పట్టాలను అందజేయడం జరిగింది. అయితే గత ప్రభుత్వం కానీ ఇప్పటి ప్రభుత్వం కానీ సదరు స్థలంలో లేఅవుట్ ప్లాన్ అమలు చేయడం, స్థలాలు విభజించి ఆ స్థలాల్లో నెంబర్ ప్లేట్లు ఏర్పాటు చేయడం చేయకపోవడం గమనార్హం. ప్రస్తుతం ఆకలితో ఉన్న ఆర్ఓబి నిర్వాసితుల ముందర విందు భోజనం పెట్టి వాళ్ళ చేతులు కట్టేసిన పరిస్థితి ఏర్పడి ఉందని పలాస ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు. ఇప్పటికైనా అధికారులు, నాయకులు సదరు లేఅవుట్లో ప్లాట్లను విభజన చేసి నెంబర్లు వేసి లబ్ధిదారులకు అందజేయాలని పుర ప్రజలు అంటున్నారు.
నాతో పాటుగా హాజరైనటువంటి చైర్మన్ గారు, ఆర్డీఓ గారు, రాష్ట్ర యాదవ్ కార్పొరేషన్ డైరెక్టర్, మీ స్థానిక కౌన్సిలర్, మున్సిపల్ విప్ అయినటువంటి పండా గారు, మరొక కౌన్సిలర్ సోదరుడు హరి, ఎంఆర్ఓ గారు, ఇతర పెద్దలు, మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, పలాస ఆర్ఓబి గురించి మాట్లాడితే ఒక పెద్ద గ్రంథం అవుతుంది. అవుతుందా చెప్పు, అవుతుందా లేదా? పలాస ఆర్ఓబి అంటే అదే flyover, railway over bridge R O B, ఒక పెద్ద గ్రంథం అవుతుంది. అంటే ఒక పని చేయించడం ఇంత కష్టమా అనేది ఈ ఒక్కదాన్ని చూస్తే మనకు అర్థమైపోతుంది. మనకి ఇప్పుడు రెండు వేల ఏడులో మొదలుపెట్టినటువంటిది, ఇది రెండు వేల ఇరవై మూడు, అంటే సుమారుగా పదహారు సంవత్సరాలు అయింది, ఇరవై నాలుగు పదహారు పదిహేడు సంవత్సరాలు అయింది ఇప్పటికి. అన్యాయం కదా, పదిహేడు సంవత్సరాలు కూడా కంప్లీట్ కాలేదన్నటువంటి. ఎనీహో ఇప్పటికి చక్కగా పనులన్నీ శరవేగంగా జరుగుతున్నాయి, మీరు అందరూ చూశారు. రేపు ఎల్లుండు ఇటువైపు కూడా సెంటరింగ్ స్టార్ట్ చేసి స్లాబ్స్ ఇటువైపు స్లాబ్ స్టార్ట్ చేస్తాం. ఓకేనా? చెప్పండి గట్టిగా.
మరి ఇందులో ఉన్నటువంటి అంశాలన్నీ మీకు తెలిసిందే. సుమారుగా నూట ఇరవై ఎనిమిది మంది డిస్ప్లేస్ అయ్యేటటువంటి వాళ్ళు చట్ట ప్రకారం కాకుండా మిమ్మల్ని ఆనందింపజేయాలనో మిమ్మల్ని ఒప్పించాలనో వాళ్ళు ఒక రకమైనటువంటి ప్రపోజల్ మొదట్లో పెట్టారు. అది చట్ట ప్రకారంగా లేకపోవడం వల్ల రిపీటెడ్లీ గవర్నమెంట్ దాన్ని రిజెక్ట్ చేస్తూనే వస్తుంది. ముప్పై ఆరు మంది జిరాయితీ వాళ్ళు ఉంటే తొంభై రెండు మంది ఎన్క్రోచర్స్ ఉన్నారు. గవర్నమెంట్ చట్టం ప్రకారం జిరాయితీ ల్యాండ్లోంచి ఏదైనా స్ట్రక్చర్ మనం రిమూవ్ చేస్తే ఆ స్ట్రక్చర్కి వాల్యుయేషన్ వేసి దానికి డబుల్ అమౌంట్ ఇవ్వాలి. వంద రూపాయలు అయితే రెండు వందల రూపాయలు ఇవ్వాలి, లక్ష రూపాయలు అయితే కాస్ట్ రెండు లక్షలు ఇవ్వాలి. అదే ఎన్క్రోచర్స్ అనుకోండి ఫిఫ్టీ పర్సెంట్ సొల్యూషన్ అంటే ఎంత కాస్టో అంతే ఇస్తాం, డబ్బులు ఇవ్వము. ఇది అన్నప్పుడు మొదట్లో ఏం చేశారు, అందరికీ యూనిఫామ్గా డబ్బులు వేసి ఫైల్ పెట్టారు. అది ఎంతకీ కూడా తెగడం లేదు గవర్నమెంట్ స్థాయి. మనం వచ్చిన తర్వాత కూడా మీతో రెండుసార్లు కూర్చొని రెండుసార్లు ఫైల్ పెడితే రెండుసార్లు కూడా రిజెక్ట్ అయింది. అప్పుడు మళ్ళీ కూర్చొని దీనికి ఏదో ఒక మనం ఒక అండర్స్టాండింగ్ రాకపోతే కుదరదు అని మనందరం కూర్చొని ఒక పరిష్కారం, ఒక హౌస్ సైట్స్ ఏవో మీకు అరేంజ్ చేస్తాము అని చెప్పి ఆ రోజు చెప్తే మీరంతా సరే ఏదో జరగని మరి కలగా ఇది ఎప్పటికీ తేలడం లేదు కదా అని మీరందరూ చాలా ఉదారంగా ముందుకు వచ్చినందుకు మీకు మరొకసారి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తాను. పరిష్కారం మనం చూపించుకోవాలి కాబట్టి దానిలో కోర్టు కేసులు అవి ఉంటే కొత్త కోట వాళ్ళు కూడా చాలా చక్కగా వెంటనే వాటిని విత్డ్రా చేసి సరే మీరు కట్టుకోండి అని చెప్పి వాళ్ళు కూడా మనకు అవకాశం ఇచ్చారు. ఆల్రెడీ మీకు చాలాసార్లు మేము ధన్యవాదాలు చెప్పాం, మళ్ళీ ఇప్పుడు చెప్పడం లేదు, మరి అయిపోయింది అది. సో ఇంకా మనకి ఇంకొక సమస్య ఏంటంటే ఇంకో పదకొండు మందికి డబ్బులు పడలేదు. అంటే అది యాక్చువల్ మా సమస్య కాదు, మీరే క్రెడెన్షియల్స్ ఇచ్చినప్పుడు బ్యాంక్ అకౌంట్ నెంబరు ఒక నెంబర్ తప్పు, లేకపోతే ఆధార్ కార్డు ఒక నెంబర్ తప్పు ఉండటం వల్ల అవి ఆగిపోయి అది కూడా ఫైల్ పెట్టాం. వాళ్ళకి maybe couple of days to weeks of టైంలో వాళ్ళకు కూడా డబ్బులు పడిపోతాయి. నాది బాధ్యత అని మనస్ఫూర్తిగా ఆ పదకొండు మంది కూడా తెలియజేస్తున్నాను. ఇకపోతే ఈ out of hundred and twenty eight మెంబర్స్లో నూట ఇరవై ఐదు మందికి మనము హౌస్ సైట్స్ రెడీ చేసాం. ఆ ముగ్గురు ఏంటంటే గవర్నమెంట్కి సంబంధించిన ఆర్గనైజేషన్స్ ప్లేస్, ప్రైవేట్ కాదు, పోస్ట్ ఆఫీసు అవి ఇవి వాటికి సంబంధించినటువంటివి వాళ్ళకు ఉండవు. మిగతా వాళ్ళందరికీ హౌస్ సైట్స్ రెడీ చేసాం. హౌస్ సైట్స్ నూట ఇరవై ఐదు మందికి హౌస్ సైట్స్ ఇవ్వాలి అంటే సెంటున్నర చొప్పున అనుకున్న ఒక రెండు రెండున్నర ఎకరాల ప్లేస్ అవసరం అవుతుంది. అంత ప్లేస్ ఎక్కడైనా ఉన్నది మన టౌన్లో? లేదు.
దాన్ని మా సొంత డబ్బులు పెట్టి దాన్ని తయారు చేయించాం. ఎంఆర్ఓ ఒక రూపాయి ఇవ్వలేదు మాకు. ఈ ఆర్డీఓ గారంటే పోనీ ఇప్పుడు వచ్చారు, ఇంతకు ముందున్నాయన అంతకు ముందున్నాయన ఎవరు ఇవ్వలే. ఎన్నిసార్లు ఆ టూ హండ్రెడ్ మిషన్ అది బ్రేక్ డౌన్ అయిందో అంటే మరి చే ఇంకా కొంత ప్లేస్ ఉంది అక్కడ మనం చేస్తే,
నాలుగు సార్, నాలుగు పదే సార్, దాదాపు నాలుగు లక్షలు.
ఇంకా అక్కడ కొంత ప్లేస్ ఉంది మనం చేస్తే. కాకపోతే మరి ఆ రాయి కట్ చేయడం మరి సాధ్యం విసిగిపోయి వదిలేసి మిగతా ప్లేస్ ఇంకెక్కడో చేయను ఆయన అని చెప్పి ఎంఆర్ఓకి చెప్తే కొంతమందికి వేరే దగ్గర ప్లేస్, మిగతా వాళ్ళందరికీ ఇక్కడ ప్లేస్ రెడీ చేయడం జరిగింది. అర్థమైంది కదా? ఎప్పుడో మళ్ళీ ఓపుకోండి, మళ్ళీ మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యే గెలిస్తే దాన్ని మళ్ళీ కొద్దిగా చదువు చేసి మీకే ఇస్తాం. అక్కడ కూడా ఇబ్బంది మాకు సరిపోలేదు, మా శక్తి సరిపోలేదు. దానికి మా మీద ఎలా బురద జల్లుతూ ఉంటారో మీకు తెలుసు. ఓ అలా సూది కొండ తవ్వేశారు, తవ్వి పెట్టి నువ్వు వచ్చి తవ్వేసి మాకు ప్లేస్ మేము పంచుకుంటాం మా నిర్వాసితులు, అంతే కదా భానుమూర్తి గారు? చెప్పండి.
మీరు బలవంతులని చెప్పేసి మీకు అవకాశం ఇచ్చారు అంతే మరి.
ఈసారి బిల్లు మీకేస్తాం. అది చాలా కష్టమైంది వాస్తవానికి, అంటే చాలా కష్టమైంది. అంటే ఏదైనా మనం చేయాలనుకున్నాము, మరి ఆలస్యం అవుతుందని చెప్పి ఎంఆర్ఓ గారికి అయితే మెడ మీద కత్తి పెట్టి ఇస్తావా లేకపోతే మరి మన ఒకసారి కోపం వస్తే ఎలా ఉంటుందన్న మొహం మీకు తెలుసు కదా, మరి మందలించడం జరిగింది. ఒక మాటలో చెప్పాలి, వాళ్ళకు కూడా ఇది గొప్ప అచీవ్మెంట్. ఇప్పుడు రెవెన్యూ అధికారుల సహకారం లేకుండా ఇలాంటి ప్రాజెక్టులు మనం ఎలా చేయగలం? ఈరోజు ఎన్ని ప్రాజెక్టులు ఆర్ఓబి పట్టాలు ఎక్కించాం, కేటీ రోడ్డు కంప్లీట్ చేసుకోగలిగాం. కేటీ రోడ్డు కంప్లీట్ చేయడం అంటే ఏంటి? రోడ్డు వేయడం కాదు కదా, కట్ చేయడం. ఒప్పుకుంటారా జనాలు? నీకు ఒక ఇరవై అడుగుల షాప్ ఉంటుంది, ఆరు అడుగులు నేను కట్ చేసేస్తానంటే నువ్వు ఒప్పుకుంటావా? కానీ పలాస ప్రజలు ఇచ్చినటువంటి సహకారం మరువు లేనిదని మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తాను. ఎవరికి రాదు ఈ అవకాశం, ఎవరికి ఇవ్వరేమో నాకు తెలుసు. ఇంకో నాయకుడు ఎవడో వచ్చి నేను నీ ఇల్లు షాపు కట్ చేసేస్తాను, రోడ్డు ఎక్స్టెండ్ చేస్తాను అంటే ఒక్కడు కూడా ముందుకు రాడు. కానీ ఈరోజు ఇదిగో మా చైర్మన్ గారు ఇక్కడే ఉన్నారు. మరి ఆయన ఏం చెప్పాడో పుర ప్రముఖులకు తెలియదు, కానీ ఇంటింటికి తిరిగాడు, పది ఇరవై మంది పెద్దల ఇంటికి తిరిగి మీరు అందరూ సహకరించాలి, మా వాయిస్ ఇది, దీన్ని మీరు బలంగా చెప్పాలని చెప్పి అందరికీ ఒప్పించి కేటీ రోడ్లో ఉన్న మూడు వందల నాలుగు వందల మంది షాప్ ఓనర్స్ కూడా ఒప్పించి ఈరోజు దాన్ని మనం కట్ చేయించి వైడెన్ చేసుకోగలిగాం. మొన్న పండగకి తెలిసింది వైడెన్ వైడెన్ చేయడం వల్ల ఎంత ఉపయోగం ఉందని తెలిసిందా? తెలిసిందా లేదా? వ్యాపారం అమాంతంగా పెరిగింది అందరికీ. పెరిగిందా? చెప్పాలి, మీరు చెప్పాలి.
అక్కడ మాకు ఎవరికి షాపులు లేవు సార్. మా షాపులన్నీ దేదీప్యమానంగా ఉన్నవన్నీ అక్కడ ఎవరికో కొత్త వాళ్ళకి అవకాశం కల్పించారు తప్ప మా
ఆర్ఓబి అయిన తర్వాత మీరు కూడా అక్కడ బ్రహ్మాండమైన షాపింగ్ మాల్, పలాస సెంట్రల్ అని ఒక షాపింగ్ మాల్ పెట్టండి.
మరి ఎక్కడ అవుతుంది సార్?
మీ మీదే కదా, మీవే కదా. ఆ జంక్షన్ లో మీరు సెంట్రల్ సెంట్రల్ షాపింగ్ మాల్ అని పేరు పెట్టి మీరు పెట్టండి అక్కడ. మీరు మీకు ఎందుకు అసలు మూడు రోజుల జంక్షన్ మీకు రాసి ఇచ్చేసాం, మీకు మూడు రోజుల జంక్షన్ మీకు రాసి ఇచ్చేసాం, మీరు పెట్టండి అక్కడ.
మరి మీరు మీరు నెక్స్ట్ మినిస్టర్గా ఇస్తారు, మీ చేత పని
మీకు ఎందుకు
నెక్స్ట్ మినిస్టర్ మీరైతే మీ చేత ఓపెన్ చేయిస్తాం.
అంటే మనం అంటే అలాంటి కొన్ని గట్టి స్టెప్స్ తీసుకోవడం వల్ల పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్ కూడా ఈరోజు మన ఊరికి వచ్చాయి. మొదట్లో భయపడ్డా నేను కూడా, ఇవన్నీ పెద్ద పెద్ద ఆర్గనైజేషన్లు వచ్చేసినాయి, ఈ చిన్న చిన్న ప్లేయర్స్ అందరూ దెబ్బైపోతారేమో కావాలని కొంత భయం ఉండింది నాకు. బట్ మొన్న పండక్కి నేను రెండు రోజులు అలా తిరిగాను రోడ్ల మీద, ఏడు జరుగుతుంది చూద్దామని. అందరు కూడాను చాలా సంతోషంగా బ్రహ్మాండమైనటువంటి వ్యాపారం చేసుకున్నాడు. బిల్డింగ్ ఓనర్కి లాభం ఉంది, అక్కడ వ్యాపారం చేసుకునేవాడికి మంచి బ్రహ్మాండంగా వ్యాపారం అవుతుంది. బై అండ్ లార్జ్ మనం అది కష్టం మీద నాలుగు రోజులు లేట్ అయినా కానీ కంప్లీట్ చేసుకోవడం అనేది పలాసకు ఒక గొప్ప వరం అని సందర్భంగా మనస్ఫూర్తిగా మీకు అందరికీ మనం చేస్తాము. ఈ ఫ్లైఓవర్ అయిన తర్వాత మీరందరూ ఓట్లేసి గెలిపిస్తారు, గెలిపిస్తారు కదా గట్టిగా. ఆ రోడ్ను కూడా మనము సెంట్రల్ డివైడర్ విత్ లైటింగ్ అనేది ప్రపోజల్ పెట్టినాం. కోసంపురం జంక్షన్ నుంచి బెండిగేట్ జంక్షన్ వరకు, కోసంపురం జంక్షన్ నుండి బెండిగేట్ జంక్షన్ వరకు అదొకటి మనం కమర్షియలైజ్ చేయగలిగితే ఆ రోడ్డు ఊరికి ఇంకొంత బలం వస్తుంది మనకి. నువ్వు ఆగు, అప్పుడు ఇప్పుడేమన్నా అన్నావంటే అందరూ అప్పుడు ముందే కోర్టులు గట్రా వేసేస్తారు, నా పని అయిపోద్ది ఇక్కడ. అందుకని ఇవన్నీ ఎలా ఉంటాయంటే ఆల్ ఆఫ్ ఏ సడన్ అనమాట. వన్ డే నోటీసులో కొడేయాలి మనం, అంతే కదా. One day notice,
తీసుకోకపోతే ఏం చేయదు sir.
one day నోటీసులోనే చేయాలి అన్ని. కేటీ రోడ్డు కూడా వన్ డే నోటీసులోనే చేయాలి. అలాగే ఇప్పుడు ఇటువైపు రోడ్డు కూడాను వాళ్ళందరికీ మార్కింగ్ చేసాం, ఇచ్చాం. ఇది జీజే కాలేజ్ వైపు రోడ్డు, ఇందిరా చౌక్ నుంచి ఇటువైపు కూడా ఫిఫ్టీ ఫైవ్ ఫీట్ కానీ అది మనం మార్కింగ్ చేస్తాం. అంటే అరవై అడుగులకి మనం మార్కింగ్ చేస్తాం. They are ready, they are ready to give up their within that sixty feet road length. But మేమే కొట్టలేదు, ఏంటి ఇది ఇది కంప్లీట్ అయితే తప్ప దాని మీదకి వెళ్ళకూడదని వెళ్ళలేదు. సో ఇంకొక రెండు నెలలు రెండు నెలల తర్వాత ఆ రోడ్ ఎక్స్టెండ్ చేస్తాం, దీన్ని పట్టుకునే కార్యక్రమం కూడా చేస్తాము. ఎందుచేతంటే మనం పోర్టుకు అనువుగా మనం ఇక్కడ ఒక నగరాన్ని తయారు చేసుకోవాలని మొదటి నుంచి కూడా మనం మాట్లాడుకుంటాం. దానికోసమని తిప్పలండి. అక్కడ నూట యాభై ఎకరాలతో స్మార్ట్ లేఅవుట్ ఆ పనులు కూడా అవుతున్నాయి. హైవే అనుకోని చూసారా, నూట యాభై ఎకరాలు మనం తీసుకున్నాం కదా స్మార్ట్ లేఅవుట్ కానీ, రోడ్ వర్క్స్ అవి కూడా స్టార్ట్ చేసాం. అది కూడా ఊరు ఇంకా అలాగా పెరుగుతుంది. అక్కడ రెండు వేల ఐదు వందల ఇల్లు జగనన్న లేఅవుట్ వేసాం. దాని ఎదురుగా టిడ్కో కాలనీ అది కంప్లీట్ చేసాం. దాన్ని అనుకుని ఇంకొక తొమ్మిది వందల ఇళ్ళ పట్టాలు అక్కడ ఇచ్చాం. ఇది ఒక నూట యాభై ఎకరాల్లో స్మార్ట్ లా స్మార్ట్ లేఅవుట్ వేసాం. ఇంకొద్ది ముందుకెళ్తే ఒక అరవై ఐదు ఎకరాల్లో ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఇచ్చాం. మొన్నే సీఎం గారు ఫౌండేషన్ వేశారు. అంటే ఇంకొక క్యాష్ క్లస్టర్ అక్కడ తయారవుతుంది. సో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కాబట్టి రాబోయే రోజుల్లో మీ అందరి సహకారం మరింతగా కావాలని, మీ ఆశీర్వాదం కావాలని మేమైతే మిమ్మల్ని నమ్ముకున్నాం. మిమ్మల్ని అంటే ప్రజలు నమ్ముకున్నాం. మా మీద ఎంతలాగా దుష్ప్రచారం చేస్తుంటారో మీకు తెలుసు, నా లైఫ్ స్టైల్ ఏంటో కూడా మీకు తెలుసు. కాబట్టి అర్థం చేసుకొని ఆశీర్వదించమని మనస్ఫూర్తిగా కోరుతూ, మీకైతే ఇప్పుడు అందరికీ టోటల్ వన్ ట్వంటీ ఫైవ్ అందరికీ కూడా సైట్స్ అయితే రెడీ చేసాం. ఎక్కడైనా ఏదైనా కన్ఫ్యూజన్ ఉంటే మీరేం కన్ఫ్యూజ్ అయిపోవాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడే ఉంటాను, మీ పండా ఇక్కడే ఉంటాడు, మీ చైర్మన్ గారు ఇక్కడే ఉంటారు, ఎంఆర్ఓ గారు ఎక్కడికి వెళ్ళినా కానీ మళ్ళీ పిలక పట్టుకొని తీసుకొని వచ్చి ఇస్తావా సస్తావా అని చెప్పేసి అడుగుతాం. ఆర్డీఓ గారు అంటే ఇంకొక రెండు సంవత్సరాల వరకు ఎక్కడి నుంచి ఆయన కదలరు. కాబట్టి సో వాటన్నిటినీ కూడాను క్లియర్ చేయించే బాధ్యత మేము సంపూర్ణంగా తీసుకుంటామని తెలియజేస్తూ, ఈ పదకొండు మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే డబ్బులు పడిపోతాయి. ఇటువైపు వర్క్ అయితే షార్ట్ చేస్తున్నాం ఈ వీక్లోనే, స్లాబ్స్ ఇటువైపు షార్ట్ చేస్తున్నాం టువర్డ్స్ కాశీబుగ్గ వైపు. ఇన్ కేస్ ఆ లెవెన్ మెంబర్స్ స్ట్రక్చర్స్ ఏవైతే ఉన్నాయో మీకు డబ్బులు వేస్తే వాటిని రిమూవ్ చేస్తాం, there is no doubt. But in case ఎప్పుడైనా లేదు ఇటువైపు రోడ్డు అప్రోచ్ రోడ్డు ఫాస్ట్గా వేయాల్సింది అన్నటువంటి పరిస్థితి వస్తే మాత్రం మీకు చెప్తాము, సహకరించండి, ఓకేనా? ఇప్పుడైతే తీయము, నేనే చెప్తున్నాను, డబ్బులు వేస్తే తీస్తాం. బట్ ఇన్ కేస్ ఫాస్ట్ ఫాస్ట్గా ఇటువైపు స్లాబ్స్ కంప్లీట్ అయిపోయి అటువైపు అప్రోచ్ రోడ్ కూడా పూర్తి అయిపోవచ్చు. సో అప్రోచ్ రోడ్ మనం ఫాస్ట్గా ఫినిష్ చేద్దాం అన్నటువంటి పరిస్థితి వస్తే మాత్రం సహకరించమని మాత్రం ఒక వర్డ్ మీకు చెప్తూ సెలవు తీసుకుంటామని. ధన్యవాదాలు. Thank you.
Traffic కష్టాలు తీర్చడానికి ప్రజలందరూ ఎప్పుడెప్పుడు పూర్తవుతుందా అని మనందరం ఎదురు చూస్తున్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కట్టడానికి మూల కారణం వాళ్ళ స్థలాలని అభివృద్ధికి ఇవ్వడానికి ముందుకొచ్చిన ఆ స్థల దాతలందరికీ ఈ సందర్భంగా మా అందరి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.
చాలా మందికి మీరు ఆదర్శంగా నిలిచారు. ఈ రోజు అభివృద్ధి కావాలి అంటారు, అభివృద్ధికి మాత్రం ముందడుగు వేయడానికి ఎవరూ రారు. కనీసం సొంత అన్నదమ్ములకు కూడా ఒక సెంట్ ఎక్స్ట్రా ఇవ్వడానికి ఇబ్బంది పడుతున్న ఈ రోజుల్లో కాంపన్సేషన్ ఇచ్చినా సరే ముందుకు రాము అని ఎన్నో అభివృద్ధి పనులకి ఎంతో మంది ఈ రోజు అడ్డం పడుతున్న ఈ రోజుల్లో పలాస కాశీబుజ్జి కాశీబుగ్గకి రేపు చాలా ట్రాఫిక్ కష్టాలు తీర్చనున్న ఈ ఆర్ఓబికి కారణమైన మీ అందరికీ మాత్రం నిజంగా మేము అందరం రుణపడి ఉన్నాం. నాన్నగారి హయాంలో మొదలైనది ఆ రోజు కాంపన్సేషన్ తో పాటు ఇల్లు పోతే ఎవరికన్నా స్థలమే ఉండాలని ఒక కోరిక ఉంటుంది, అందులో ఏమాత్రం తప్పులేదు. మీరు ఎంత కోల్పోయారో తెలియదు కానీ మినిమం గా మీకు స్థలాలు కూడా ఇస్తామన్న నాన్నగారి మాటని ఈరోజు మళ్ళీ కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ముందుకు తీసుకెళ్తుంది. ఈ సందర్భంగా ఒక నాలుగు విషయాలు చెప్పదలుచుకున్నానండి. పలాస ప్రాంత అభివృద్ధి, పలాస ప్రజల సంక్షేమమే ధ్యేయంగా రాజకీయాలకు అతీతంగా మేము పనిచేస్తున్నాం. ఈ సంవత్సర కాలంలోని పలాసలో జరిగిన విషయాలు కానీ మేము ముందుకెళ్తున్న తీరు కానీ మీ అందరికీ తెలుసు. ఎక్కడా రాజకీయాల జోలికి వెళ్ళట్లేదు. లబ్ధిదారులు కూడా పూర్తిగా ఎంపిక చేసి వాళ్ళకి ఇచ్చే బాధ్యత రెవెన్యూ పెద్దలకే అప్పచెప్పడం జరిగింది. ఇక్కడికి వచ్చిన పెద్దలకి కూడా తెలుసు. మాకు తెలిసింది ఒకటే, అభివృద్ధి చేయాలి, ప్రజలు అడిగిన సంక్షేమం అందించాలి అని. ఈ మధ్య గత ప్రభుత్వంలో అధికారం వెలగబెట్టిన పెద్దలు ఏవో గాలి మాటలు చెప్తున్నారు. ఆరోగ్యకి మేము అంతా చేస్తే ఇప్పుడు వచ్చి తెలుగుదేశం కూటమి చేస్తుందని. అంతా చేయడం అంటే ఏంటండి అని ఒకసారి అడుగుతున్నాను. పనులు చేయించుకొని బిల్లులు ఇవ్వకపోతే బిల్లులు ఇచ్చిన వారిని పూర్తి చేశారంటారా, బిల్లులు ఇవ్వకుండా ఎగ్గొట్టిన వారిని పనులు పూర్తి చేశారంటారని మినిమం జ్ఞానం లేకుండా ఆఫ్ షోర్ లోని కొంత పని చేపించి ఆర్ఓబికి ఆరు కోట్లు పెండింగ్ పెట్టినా మీరు పని చేసిందంటారా? ఆ ఆరు కోట్లు ఈ రోజు రాష్ట్ర గవర్నమెంట్ తో ఇప్పించి మొత్తం బర్డెన్ అవుతుంది అని కేంద్ర గవర్నమెంట్ ఒప్పించి నలభై రెండు కోట్లు తెచ్చి ఎవరైతే గతంలో చేశారో వాళ్ళకే దాని మీద ఎక్స్పీరియన్స్ ఉందని వాళ్ళ తాలూకా బాకీ ఇప్పించి ముందుకెళ్తున్న తెలుగుదేశం పార్టీ అది పూర్తి చేసిందంటారా? పలాస ప్రజల విజ్ఞప్తికి వాళ్ళకే వదిలేస్తున్నాను. ఎందుకంటే చేసిందేమి లేక కిడ్నీ హాస్పిటల్ కట్టామన్నారు, ఇల్లండి. ఏదైనా నాన్నగారు ఒక పని పూర్తి చేసే ముందు ఆ పనికి మనకి సహాయపడిన దాతల తాలూకా ఇచ్చిన అన్ని హామీలు పూర్తి చేసే ముందుకెళ్ళమంటారు. దానికి ఉదాహరణే ఆఫ్ షోర్ కి స్థలాలు ఇచ్చిన వారికి ఇక్కడ ఏర్పాటైన are and are colony వారికి ఇచ్చిన ప్యాకేజీలు. మా పని పూర్తి చేసేసుకుంటాం, పనికి దాతల్ని తర్వాత గాలి వదిలేస్తామన్న పరిస్థితుల్లో ఏ రోజు గౌతు కుటుంబం లేదు, తెలుగుదేశం పార్టీ అంతకన్నా లేదు. ఈ రోజు అక్కడ ఆర్ఓబి మొదలైంది. గతంలోని తొమ్మిది మందికి ఎన్ని సంవత్సరాలుగా డబ్బులు రాలేదో తెలుసు. ఆ తొమ్మిది మందికి చెక్కులు అందించాము. అది పూర్తవ్వక ముందే మనకి ఆ స్థల దాతలందరికీ కూడా వాళ్ళకి కూడా వేరే స్థలాలు చూపించాలి ఒక మంది ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం. ఈరోజు చాలా ఓపెన్ గా పట్టాలు ఇస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి చెప్పగానే వాళ్ళకి ముందు మనం ఇవ్వాలి, సైట్ వెతకండి అనగానే రెవెన్యూ వాళ్ళు చాలా సహకరించి అందరికి ఒక దగ్గర సైట్లు ఏర్పాటు చేసినందుకు ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, వాళ్ళ టీమ్ కి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ.